నేను ఈ బిసిబేళా బాత్ చేసుకుందామండి. ఇది చేద్దామని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను, వాయిదా పడుతూ వస్తుంది. సరే, మొన్న అనుకోకుండా బెంగళూరు వెళ్ళాను, అక్కడ తిన్నాను. తిన్న తర్వాత ఎటువంటి పరిస్థితి చేయాలి అని ఇవాళ చేసుకుందాం. దీనికి మనం ఫస్ట్ ఏం చేద్దామంటేనండి, బియ్యం కందిపప్పు రెండు ఈక్వల్ పార్ట్స్ తీసుకుందాం, రెండు సమపాడాలా తీసుకుందాం. ఈక్వల్ పార్ట్స్ తీసుకొని ఒక అర్ధగంట నానబెట్టుకుందాం. రెండింటిని నానబెట్టేసి మంచి కడుక్కొని కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ మెత్తగా ఉడికేంత మటుకు ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అంటే ఫస్ట్ నేను ఉడికించేసుకున్నాను, చూపెడదాం అన్న ఉద్దేశంతో ఇది ఇది తీసుకొచ్చాను. ఇది దీంతో మనకి ముందర పని పడుతుంది. ప్రస్తుతానికి దీంతో పని లేదు. బిసి బేళా బాత్, బిస్సి అంటే వేడి, బేళ పప్పులు, పప్పు, బాత్ అన్నం, వేడి పప్పు అన్నం, బిసి బేళా బాత్. దానికి ఫస్ట్ ఏం చేద్దామంటే, ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ అండి, మనం చాలా సులువైన పద్ధతిలో మనం చేసుకుందాం. బియ్యం ఉడకబెట్టేసాం, దాని సంగతి మర్చిపోండి. ఇప్పుడు ఏం చేద్దాం, సెకండ్ స్టేజ్లో మసాలా చేసుకుందాం. ఏది? బిసిబేళా బాత్ masala. దానికి ఏం చేద్దాం అంటే ఒక టేబుల్ స్పూను నూనె వేసి ఎండుమిరపకాయలు ఒక పది వెంటుకు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేయట్లేదు, దీనికి ఈ కలరే అందమండి, కలర్ రావాలి. కారం ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే కనుక తక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే నాలుగైదు మిరపకాయలతో సరిపోతుంది. ఒక సగం కొబ్బరి అండి, ఎండు కొబ్బరి సగం కాయ, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, ఈ మూడింటిని వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, మినపప్పు ఒక టేబుల్ స్పూను, ఒక నాలుగు చెంచాల శనగపప్పు, రెండు చెంచాల జీలకర్ర, ఒక మూడు చెంచాల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, ఒక కరివేపాకు రెబ్బ. వీటన్నిటిని మనం వేయిద్దాం. కరివేపాకు పూర్తిగా డ్రై అయ్యేటట్టు వేయించుకోండి. ఎందుకు ఎందుకంటే ఒకవేళ ఇది మిగిలిందనుకోండి, పది రోజులు పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. ఇది తడిగా ఉంటే కనుక పొడి పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని డ్రై రోస్ట్ చక్కగా చేసుకొని నూనెలో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది రెండో స్టేజ్, ఇది పక్కన పెట్టేసుకుందాం. దీంతో మనకి ప్రస్తుతం పని లేదు. డ్రై రోస్ట్ మన గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ముందర దీని పని పడుతుంది. ముందర ముందర దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మనం తర్వాత ఏం చేయాలి, కూరలన్నింటినీ ఉడకబెట్టుకోవాలి. రైట్, నేను ఆ కూరలు కూడా చూపెడతా ఇప్పుడే ఒక్క నిమిషం. నేను కూ ఇవి సర్దేంత లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టరండి. నేను ఇవి సర్దేసి కూరని చూపెడతాను.
ఇప్పుడు ఏం చేద్దాం, కూరల్ని ఉడికించుకోవాలి. అసలు యాక్చువల్గా ఏం చేస్తారంటే ఇది ప్రాసెస్లో చే మన అన్నంతో పాటు దాంతో పాటు చేస్తారు, కానీ మనకు కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ఒకసారి ఉడికించుకున్నాం అనుకోండి, అన్నంతో పాటు ఉడకలేదు, ఆ తలకాయ నొప్పి అంత ఉండదు, ఒకటిసారి ఉడికిపోతుంది ఇది. మనం కందిపప్పును బియ్యాన్ని ఉడికించేటప్పుడు ఏం చేద్దామంటే దాంట్లో ఉప్పును ఒక చెంచా నెయ్యి వేసి ఉడికి కుక్కర్ ఎక్కించండి. రైట్. ఇప్పుడు నేను చిక్కుడుకాయ, టమాటా, క్యాప్సికమ్, కాలీఫ్లవర్, ములక్కాడ, బీన్స్, క్యారెట్, ఆనపకాయ, బఠానీ, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇంకా చిన్నవి దొరుకుతాయండి, ఈ సైజు కాకుండా ఇంకా చిన్నవి దొరుకుతాయి. సాంబార్ వంకాయ అంటారు మన మెడ్రాస్వి, సాంబార్లో వేస్తారు, అవి దొరుకుతాయి కనుక అవి తీసుకోండి. క్రోసిన్ ట్యాబ్లెట్ అంత ఉంటే చిన్న చిన్నగా ఉంటాయి, అది బాగుంటుంది. నాకు అది దొరకలేదు, ఇవి తీసుకున్నాను. ఏం చేద్దామంటే నేను దీన్ని వేయించేస్తాను, ఉడకబెట్టను, వేయించి మగ్గిచ్చేస్తాను. మగ్గించి దాని తర్వాత చూసుకుందాం. జీడిపప్పు వేసుకోండి, ఒక పది పదిహేను తీసుకోండి. పల్లీలు కూరలతో పాటు ఉడికిచ్చేద్దాం. పసుపు కావాలి, చింతపండు ఒక నాలుగు చెంచాల చింతపండు చిక్కగా తీసి పెట్టుకోండి. రండి, నేను ప్రాసెస్లోకి వెళ్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ ఉడికించుకుందాం. ఇంకో పొయ్యి మీద మనం మసాలాని ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కూరలు ఆలుగడ్డ, వంకాయ కూడా తీసుకున్నాను, నేను ఇందాక చూపెట్టలేదు, ఇవి కూడా ఇంపార్టెంట్, తీసి పెట్టుకోండి. తర్వాత అన్నింటినీ కలిపి ఒకసారి ఉడికిచ్చేసుకుందాం. ఒక రెండు నిమిషాలు, ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సగం పని అయిపోతుందండి. ఇది అది ఉడుకుతుంటుంది, పక్కన మనం మసాలా రో మనం ఆయిల్లో రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకుని వద్దాం. కూరలు ఒక పొయ్యి మీద ఉడికించుకుంటూ ఉందాం. నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద ఏం చేద్దాము, మనము ఈ మసాలా ఉంది కదా బేసిక్ దీంట్లో వేసేది bisi bela bath masala, దాన్ని ఒక ఆయిల్ ఒక్క చెంచా వేసి దాన్ని అన్ని అన్నింటిని కలిపి వేటికి వాటిని సపరేట్గా వేయించుకొని తర్వాత అన్నిటి కలిపి మళ్ళీ వేయించుకుందాము. ఫస్ట్ ఇది వేయించుకుందామండి. ఇది మనం మసాలా చేసుకుంటున్నాము, దేనికి అది మనం చక్కగా వేయించేసుకున్నాం. వేయించుకుని మళ్ళీ అన్నింటిని కలిపి ఒకసారి వేయించుకుంటున్నాం. పక్కన పొయ్యి మీద కూరలు ఉడుకుతున్నాయి. ఇది చల్లారుతుంది, ఉడకడం ఒకటేసారి అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. కరివేపాకు కూడా ఏం చేయండి అంటే మొత్తం పొడి అంటే తడిపోయేంత మటుకు దాన్ని వేయించుకోండి, నిల్వ ఉంటుంది. ఒకవేళ ఎక్కువైనా కానీ నిల్వ ఉంటుంది. రైట్. కొబ్బరి కూడా వేసేసాము. వేయించేసుకుని కొద్దిగా కొబ్బరి ఎర్రబడే టైంలో తీసేద్దాము. కమ్మగా వాసన వస్తుంది, బాగుంటుందండి వాసన, సువాసన అద్భుతంగా ఉంటుంది. అయితే మీరు ఇంకోటి, కూరలు మనం ఉడకబెట్టిన నీళ్ళని పారబోయకండి.
పక్కన అట్టే పెట్టుకోండి. దాంతో ఏం చేద్దామంటే మనకి అన్నంతో మళ్ళీ దీన్ని అన్నింటినీ కలిపి ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టాలి. అప్పుడు మామూలు నీళ్ళ బదులు ఉడికించిన ఈ కూరలు ఉడికించుకున్న నీళ్లు వేసుకుంటే బాగుంటుంది. దాన్ని పారబోయకండి. కూరలు ఉడికిపోయాయి. మనం ఏం చేస్తాం, పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసి జీలకర్ర, ఆవాలు పోపు వేసి ఉడకబెట్టిన కూరలు దీంట్లో వేసేసాం. ఓకే, కూరలు ఉడికించుకున్నటువంటి నీళ్ళని పక్కన పెట్టమన్నా నీళ్ళని వేసేద్దాం. కందిపప్పు, అన్నం, రైస్ రెండు కలిపి మనం కుక్కర్లో పెట్టాం, అది వేసేద్దాం. వేసేసి ఒకసారి చక్కగా కలుపుకుందాం దీన్ని మొత్తం కింద మీద కలిపేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి వదిలిపెట్టి తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మసాలా, అది వేసేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం, చింతపండు రసాన్ని వేసేద్దాం. చింతపండు రసం వేసి ఒక్కసారి దీన్ని కలిపేసుకుందాం. కలిపేసి ఇప్పుడు మనం మసాలా పొడి పెట్టి వేసుకున్నాం కదా, మసాలా పొడిని కూడా కొద్దిగా వేసేద్దాం. ఒక రెండు చెంచాలంతా వేసేద్దాం. వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు వదిలిపెడదాం. వదిలిపెట్టేసి పైనుంచి దీనికి కరెక్ట్గా ఏంటిదంటే చిప్స్ ఉండాలి. ఆలు చిప్స్, బూందీ రెండు లేకపోతే కనుక పెరుగుతో కొద్దిగా రాయితా చేసుకోండి. అది కాలేదంటే ఆవకాయ కంపల్సరీ నెయ్యి మటుకు ఉండాలి. నెయ్యి లేకుండా దీని రుచి ఉండదు. రైట్, ఒక రెండు నిమిషాలు నేను ఇప్పుడు ఉప్పు సరి చేసుకొని ఫైనల్ స్టేజ్ చూపెట్టేస్తాను. కూర ఉడకబెట్టినప్పుడు కూరల్లో ఉప్పేసాం, గ్రైండ్ చేసినప్పుడు మసాలా పౌడర్లో ఉప్పేసాం. రైట్, ఇప్పుడు ఉప్పు ఒకసారి సరి చూసుకున్నాం, ఉప్పు సరిపోయింది, చింతపండు అంతా సరిపోయింది. ఒక్క నిమిషంలో మనకి ప్రిపేర్ అయిపోతుంది. కలర్ కూడా పర్ఫెక్ట్ కలర్ వచ్చింది. నల్లగా రావద్దు, తెల్లగా ఉండద్దు, ఇదే కలరు చాలా బాగుంటుంది. నేను ఒక్క నిమిషం దీన్ని మొత్తం అయిపోయింది, పైనుంచి కొద్ది కొత్తిమీర వేసేసి దింపుకొని మీకు లాస్ట్ స్టేజ్ చూపెట్టేస్తాను. మనకి చక్కగా తయారైపోయింది. చిప్సు, నెయ్యి, బూందీ, వేడివేడిగా bisi bela bath సూపర్ ఉంటుందండి. తిన్న రుచి అనుభూతి వేరుంటుంది. పర్ఫెక్ట్ పాడతో పర్ఫెక్ట్గా వచ్చింది. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది. ఇదే విధానంలో మీరు తయారు చేసుకోండి. కొత్త వాళ్ళు అంటే వంట అప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేస్తే చాలా సులభంగా చాలా తొందరగా అయిపోతుంది. ట్రై చేయండి. చేసి తిని రుచి చూసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మడగలుగుదాం. Thanks.